నమస్తే, SR7TV news కి స్వాగతం.
ప్రాథమిక ఆరోగ్య కేంద్రం బుచ్చినాయుడు కండ్రిగ ప్లాస్టిక్ తో పెను ప్రమాదం. ప్రతి నెల మూడో శనివారం జరిగేటటువంటి స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈ వారం ప్లాస్టిక్ కాలుష్యానికి ముగింపు అనే నినాదంతో బుచ్చినాయుడు కండ్రిగ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్య అధికారి డాక్టర్ ఉదయ్ కుమార్, డాక్టర్ మురళీధర్ రెడ్డి మరియు ఆరోగ్య అధికారి డిఎన్ వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో ఆరోగ్య సిబ్బందితో ప్రతిజ్ఞ చేయించి ప్లాస్టిక్ వాడకంపై వచ్చేటటువంటి ముప్పును వివరించడం జరిగింది. రీసైక్లింగ్ చేయలేనటువంటి 120 మైక్రోన్ల తక్కువ ఉన్న ప్లాస్టిక్ ను వాడటం ద్వారా వాతావరణ కాలుష్యం, నీటి కాలుష్యం, మట్టి కాలుష్యం, ఆహార కాలుష్యం, తద్వారా మానవ జీవన శైలిలో అనారోగ్యములు మరియు క్యాన్సర్ వచ్చే ప్రమాదాలున్నాయి. 120 మైక్రోన్ల కన్నా తక్కువ ఉన్న ప్లాస్టిక్ మట్టిలో కలవదు, నీటిలో కరగదు, మట్టి సారవంతాన్ని కూడా పాడు చేస్తుంది. కాబట్టి 120 మైక్రోన్ల కన్నా ఎక్కువ ఉన్న ప్లాస్టిక్ ను అంటే రీసైక్లింగ్ చేసేటటువంటి ప్లాస్టిక్ ని మాత్రమే వాడాలి. కాగితపు సంచులు, గుడ్డ సంచులు నిత్య జీవితంలో వాడాలి. ప్లాస్టిక్ టీ కప్పులు, ప్లేట్లు, కవర్లు ఇటువంటి వాడకుండా చూడాలి. మూగజీవులు కూడా ఈ ప్లాస్టిక్ బారి నుండి కాపాడాలి. తద్వారా నీటి కాలుష్యము, వాతావరణ కాలుష్యము, మట్టి కాలుష్యము, ఆహార కాలుష్యం నుండి మానవాళిని కాపాడుకోవచ్చును. ఈ కార్యక్రమంలో ఆరోగ్య సిబ్బంది పాల్గొనడం జరిగింది. SR7 TV reporter Ramachandraiah.
అయితే రీసైక్లింగ్ చేయగలుగుతారు. అంటే ప్లాస్టిక్ బ్యాగులు కొంచెం పెద్ద పెద్దవి ఉంటాయి, టబ్బులు ఇటువంటివి, వాటిని అన్నింటినీ కూడా మళ్ళీ వాళ్ళు దాన్ని పగిలిపోయినా ఇరిగిపోయినా వాటిని మళ్ళీ రీసైక్లింగ్ చేసి వేరే ప్రోడక్ట్ తయారు చేస్తారు. కానీ మరీ నైస్గా ఉంటుంది కొన్ని ప్లాస్టిక్ కవర్లు, ఈ మన టీ కప్పులకు వచ్చేటటువంటి ప్లాస్టిక్ లేయర్లు, ప్లేట్స్, అన్నం తింటాం కదా మనం ప్లేట్లు, వాటికి వచ్చే లేయర్లు, ఇవన్నీ కూడా వాటిని ఏం చేయలేమన్నమాట. అవి అలాగే భూమిలో ఉండిపోవడము. అదేవిధంగా మనం తీసుకునే ఆహారంలో వేడి టీ కప్లో మనం టీ పోసుకున్నామంటే మామూలుగా పేపర్ కప్ అంటారు అవి, కానీ మనం పేపర్ కప్లో నీళ్లు పోస్తే ఏమవుతుంది, వెళ్ళిపోవాలి, నానిపోయేసి జారిపోవాలి. కానీ అందులో అలాగే నిలబడుతుందంటే ప్లాస్టిక్ కోటింగ్ ఇస్తారు వాటికి. ఆ నైస్గా ఉండే ప్లాస్టిక్ కోటింగ్ ఆ వేడికి కరిగి ఆ ప్లాస్టిక్ మళ్ళీ మన శరీరం మన కడుపులోకి వెళ్తే మనకు క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉంటుంది. అదేవిధంగా చిన్న చిన్న ప్లాస్టిక్ కప్పులు, కవర్లు అన్నీ కూడా వాటిల్లో మనము సాంబారు అటువంటిది ఏదైనా తీసుకుని చేసేసి పడేసేసి కుప్పలు వేసేస్తాం. వాటిని ఆవులు కుక్కలు అలాగే తినేస్తాయి ప్లాస్టిక్ కవర్తో పాటు. అవి డైజెషన్ కావు, అవన్నీ కూడా కడుపులో పేరకపోయి వాటికి కూడా ప్రాణాపాయ స్థితి వస్తుంది. అదేవిధంగా మనము వాతావరణంలో పడేస్తుంటాం ఎక్కడంటే అక్కడ, అది భూమిలో కలిసిపోవు ఆ ప్లాస్టిక్ అంతా, అవన్నీ పొరలు పొరలుగా అలాగే ఉంటుంది. భూమి సారవంతం, రైతు పొలంలో పడింది అనుకోండి సారవంతం తగ్గిపోతుంది. మన భూమిలో ఉన్నప్పుడు కూడా ఏమవుతుందంటే వాటర్ లెవెల్స్ తగ్గిపోతుంది, వాటర్ లెవెల్స్ మనకు అందుబాటులో ఉండదు, మనకు రావాల్సినటువంటి మినరల్స్ అన్నీ కూడా వాటర్లో అందుబాటులో ఉండవు. అదేవిధంగా ప్లాస్టిక్లో కూడా దాన్ని కాల్చినామంటే ఏమవుతుంది, పొగ రూపంలో అవన్నీ వచ్చినప్పుడు వాటిలో ఉండే కెమికల్స్ అన్నీ కూడా మనం తీసుకు గాలి పీల్చుకున్నప్పుడు అవి కూడా మనకు హాని కలిగిస్తుంది, క్యాన్సర్ని కలిగిస్తుంది. కాబట్టి వీలైనంత వరకు ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలని, తర్వాత నూలు బట్టలు అటువంటి వాటితో సంచులు వాటిని తీసుకోవాలని, రీసైక్లింగ్ చేసేటటువంటి ప్లాస్టిక్ని మాత్రమే వినియోగించాలని పబ్లిక్లోకి అవగాహన కల్పించి మనము ఈ స్వర్ణాంధ్రాన్ని కాపాడుకోవాలి. స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత, ప్లాస్టిక్ నిర్మూలనపై మరియు ప్రత్యామ్నాయాల వినియోగంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్ర ప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. ఈరోజు అంటే ప్లాస్టిక్ పైన యుద్ధం అంటే మన ఎక్కువ వాడకంలో దైనిక జీవితంలో ప్లాస్టిక్ని ఎక్కువ వాడటం వలన.